అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈశ్వరీయ సేవాదారులైన మీరే సత్యమైన ముక్తి దళము అనగా సైన్యము. మీరు అందరికీ శాంతి ద్వారా ముక్తిని ఇవ్వాలి, పరిష్కారమును ఇవ్వాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఎవరైనా మిమ్మలను శాంతికి మార్గము అడిగినచో వారికి ఏమని అర్థం చేయించాలి? వారికి ఇలా చెప్పండి, మీకు ఇప్పుడే ఇక్కడ శాంతి కావాలా అని బాబా అడుగుతున్నారు. ఇది శాంతిధామము కాదు. శాంతి అయితే శాంతిధామంలోనే ఉంటుంది. దానిని మూలవతనము అని అంటారు. ఆత్మకు శరీరం లేనప్పుడు శాంతిగా ఉంటుంది. సత్యయుగంలో పవిత్రత, సుఖ శాంతులు అన్నీ ఉంటాయి. ఆ తండ్రి వచ్చి ఈ వారసత్వమును ఇస్తారు. ఇప్పుడు మీరు తండ్రిని స్మృతి చేయండి అని చెప్పాలి. అరచింటూ ఆత్మ తండ్రిని పిలుస్తుంది, కానీ వారిని చూడలేదు, యథార్థంగా తెలియదు. మొదట ఆత్మను గురించి యథార్థంగా తెలుసుకుంటే తండ్రిని తెలుసుకోగలరు. మరి స్వయాన్ని గూర్చే తెలియకుంటే ఎవరు అర్థం చేయిస్తారు? దానిని సెల్ఫ్ రియలైజేషన్ అని అంటారు. తండ్రి తప్ప మరెవరు ఆత్మానుభూతిని చేయించలేరు. ఆత్మ అనగా ఏమి? ఎలా ఉంటుంది? ఆత్మ ఎక్కడ నుండి వస్తుంది? ఎలా జన్మ తీసుకుంటుంది? ఇంత చిన్న బిందువులో 84 జన్మల పాత్ర ఎలా నిండి ఉంది? ఈ విషయాలు ఎవరికీ తెలియవు. స్వయం గురించి తెలియనందున తండ్రిని గురించి కూడా ఎవరికీ తెలియదు. ఈ లక్ష్మీనారాయణలు కూడా మనుషుల పదవులే కదా. కానీ వీరు ఆ పదవిని ఎలా పొందారో ఎవరికీ తెలియదు. మనుషులే కదా తెలుసుకోవాల్సింది. వీరు వైకుంఠానికి యజమానులు అని అంటారు కూడా. కానీ వారు ఈ అధికారము ఎలా తీసుకున్నారో, ఆ తరువాత ఎక్కడకు వెళ్ళాలో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీకు అన్ని విషయాలు తెలుసు. ఇంతకు ముందు మీకు కూడా ఏమీ తెలిసేది కాదు అని పిల్లలకు మొదట బ్యారిస్టర్ అంటే ఏమిటో తెలుస్తుందా? కానీ చదువుకుంటూ చదువుకుంటూ బ్యారిస్టర్గా అయిపోతారు. అంటే ఈ లక్ష్మీనారాయణలు కూడా చదువు ద్వారానే ఇలా అయ్యారు. బ్యారిస్టర్, డాక్టరు మొదలైన వాటన్నింటినీ సంబంధించిన పుస్తకాలు ఉంటాయి కదా. అలాగే వీరి పుస్తకము గీత, అది కూడా వినిపించింది ఎవరో, రాజయోగము ఎవరు నేర్పించారో ఎవరికీ తెలియదు. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దులో ఉంటే అంత మర్యాద, ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత నిగ్రహంతో ఉంటే అంత అగ్రస్థానం.
అన్న, తండ్రి వద్ద అయితే మనము జన్మ తీసుకున్నాము. ఆ తర్వాత చదివించేదెవరు? ఆ తండ్రి ఆత్మిక టీచరుగా అయ్యి మనల్ని చదివిస్తారు. బాగా చదువుకుని ఈ చదువును పూర్తి చేస్తే వెంట తీసుకువెళ్తారు. ఆ తర్వాత మనము పాత్రను అభినయించేందుకు వస్తాము. సత్యయుగంలో మొట్టమొదట ఇక్కడకు వచ్చింది మనమే. ఇప్పుడు మళ్ళీ అంతిమ జన్మలోకి వచ్చి చేరుకున్నాము. మళ్ళీ ప్రారంభంలోనే వస్తాము. ఇప్పుడు పరుగు తీయండి అని తండ్రి చెప్తున్నారు. తండ్రిని బాగా స్మృతి చేసి ఇతరులకు కూడా బాగా చదివించండి. ఇలా చేయకుంటే ఇంతమందిని చదివించేదెవరు? తండ్రికి తప్పకుండా సహాయకారులుగా అవుతారు కదా. ఈశ్వరీయ సేవాదారులు అని పేరు కూడా ఉంది కదా. ఆంగ్లంలో సాల్వేషన్ ఆర్మీ అని అంటారు. ఏ సాల్వేషన్ కావాలి? అందరూ శాంతిని పరిష్కారంగా కోరుకుంటున్నారు. ఇతరులు ఎవరు శాంతిని ఇవ్వలేరు. శాంతిని కోరేవారికి ఇప్పుడు ఇంకా మీరు ఇక్కడే శాంతి కావాలా అని తండ్రి అడుగుతున్నారు అని చెప్పండి. శాంతిగా ఉండాలి, కానీ ఇది శాంతిధామం కాదు అని చెప్పండి. శాంతిధామంలోనే ఉంటుంది. దానిని మూలవతనం అని కూడా అంటారు. ఆత్మ శరీరంలో లేనప్పుడు శాంతిగా ఉంటుంది. తండ్రి స్వయంగా వచ్చి ఈ వారసత్వమును ఇస్తారు. ఇతరులకు అర్థం చేయించే యుక్తి మీకు కావాలి. ఎగ్జిబిషన్లో నిలబడి అందరూ చెప్పేది వింటే చాలా తప్పులు దొరుకుతాయి. ఎందుకంటే అర్థం చేయించేవారు నెంబర్ వారుగా ఉన్నారు కదా. అందరూ ఏకరస స్థితిలో ఉంటే బ్రాహ్మణి ఫలానా వారిని పంపమని ఎందుకు రాస్తారు? అరే, మీరు కూడా బ్రాహ్మణులే కదా. బాబా మాలో ఫలానా వారు మాకంటే చాలా చురుకైన వారు అని అంటారు. చురుకుదనం తెలివితేటలతోనే మనుషులు హోదాను పొందుతారు కదా. నెంబర్ వారుగా ఉన్నారు కదా. అరచింటూ తండ్రి చెప్తున్నారు, నేను మీకు జ్ఞానమును ఇస్తున్నాను, మీరు దేవతలుగా అవుతారు. ఆ తరువాత ఈ జ్ఞానము ఉండదు. జ్ఞానం లేని వారికి జ్ఞానము ఇవ్వబడుతుంది. మానవులందరూ అజ్ఞాన అంధకారంలో ఉన్నారు, మీరు ప్రకాశంలో ఉన్నారు. వీరి 84 జన్మల కథ మీకు తెలుసు. పిల్లలైన మీకు పూర్తి జ్ఞానమంతా ఉంది. భగవంతుడు ఈ సృష్టిని ఎందుకు రచించారు? మోక్షము లభించదా అని మనుషులు అడుగుతారు. అరే, ఇది తయారైన డ్రామా, అనాది డ్రామా కదా. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరో శరీరము తీసుకుంటుంది అని మనకు తెలుసు. ఇందులో చింతించే పని లేదు. ఆత్మ వెళ్ళి మరో పాత్రను అభినయిస్తుంది. వాపస్ వస్తుందంటే ఏడవచ్చు, రాదని తెలుసు. మరి ఏడవడం వలన లాభమేమి? ఇప్పుడు మీరంతా మోహాజీతులుగా అవ్వాలి. శ్మశానముపై మోహము ఎందుకు? ఇందులో దుఃఖమే దుఃఖము ఉంది. ఈరోజు పిల్లలుగా ఉంటారు. ఆ పిల్లలే తండ్రి తలపాగాను అనగా గౌరవమును తీసేందుకు కూడా వెనుకాడరు. తండ్రితోనే కొట్లాడతారు. అందుకే దీనిని దిక్కులేని అనాథ ప్రపంచము అని అంటారు.
శిక్షణను ఇచ్చే పెద్దలు ఎవ్వరూ లేరు. ఇటువంటి స్థితిని గమనమిచ్చినప్పుడు మళ్ళీ సనాథలుగా చేసేందుకు తండ్రి వస్తారు. ఆ తండ్రి వచ్చి అందరికీ ఆధారమును ఇచ్చి సనాథలుగా చేస్తారు. ఆ గొప్ప తండ్రి వచ్చి అందరి జగడాలు గొడవలు సమాప్తం చేస్తారు. సత్యయుగంలో అయితే జగడాలే ఉండవు. నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నీకు దానిని సులువుగా దాటడానికి శక్తిని ఇవ్వగలను. నీ దారిని సరళంగా చేయగలను. కేవలం నీవు ధర్మ మార్గంలో సాగుతూ ఉండు, అంతే. అన్న త్రిమూర్తి చిత్రము, సృష్టి చక్రము, కల్పవృక్షము ఈ మూడు ముఖ్యమైన చిత్రాలు. వృక్షమును చూస్తూనే మనము ఏ ధర్మానికి చెందిన వారము అని వెంటనే తెలిసిపోతుంది. ఈ ధర్మము ద్వారా మనము సత్యయుగంలోకి రాలేము అని వెంటనే అర్థం చేసుకుంటాము. ఈ చక్రము చాలా పెద్దదిగా ఉండాలి. అందులో పూర్తి వివరము రాసి ఉండాలి. శివబాబా బ్రహ్మ ద్వారా దేవతా ధర్మము లేక నూతన ప్రపంచ స్థాపన చేస్తున్నారు. శంకరుని ద్వారా పాత ప్రపంచ వినాశనము తర్వాత నూతన ప్రపంచాన్ని విష్ణువు ద్వారా పాలన చేయిస్తారు అని నిరూపించాలి. బ్రహ్మ నుండి విష్ణువు, విష్ణువు నుండి బ్రహ్మ, వీరిరువురికి సంబంధం ఉంది కదా. బ్రహ్మ సరస్వతులే లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఉన్నతమయ్యే కళ ఒకే జన్మలో జరుగుతుంది. క్రిందికి దిగే కళకు 84 జన్మలు పడుతుంది. ఇప్పుడు తండ్రి ఆ శాస్త్రాలు రైటా, నేను రైటా అని అడుగుతున్నారు. సత్యమైన సత్యనారాయణ కథను నేనే వినిపిస్తాను అని తండ్రి చెప్తున్నారు. సత్యమైన తండ్రి ద్వారా సత్యనారాయణునిగా అవుతున్నాము అని ఇప్పుడు మనకు నిశ్చయం ఉంది. మొదట ఇంకొక ముఖ్యమైన విషయము ఏమిటంటే తండ్రి, టీచర్, గురువు అని మహిమ చేయబడే మనుషులు ఎవ్వరూ లేరు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే పంచతత్వాలతో తయారైన ఈ శరీరాలను చూస్తున్న ఆ తండ్రినే స్మృతి చెయ్యాలి. ఏ దేహదారి పైన ఆకర్షణ ఉండరాదు, ఏ వికర్మలు చేయరాదు. ఈ తయారైన డ్రామాలో ప్రతి ఆత్మకు తనదే అయిన అనాది పాత్ర ఉంది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. అందువలన శరీరాన్ని వదిలేందుకు చింతించరాదు, మోహాజీతులుగా అవ్వాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సంపూర్ణ ఆహుతి ద్వారా పరివర్తన సమారోహమును జరుపుకునే దృఢ సంకల్పధారి భవ. భూమి బద్దలైన ధర్మాన్ని వదలకండి అని సామెత ఉన్నట్లు ఎటువంటి పరిస్థితి వచ్చినా మాయ యొక్క మహావీర రూపము ముందుకు వచ్చిన ధారణలు వదిలిపోరాదు. సంకల్పం ద్వారా త్యాగము చేసిన పనికిరాని వస్తువులను సంకల్పంలో కూడా స్వీకరించరాదు. సదా మీ శ్రేష్ఠ స్వమానం, శ్రేష్ఠ స్మృతి మరియు శ్రేష్టమైన జీవితం యొక్క సమర్థ స్వరూపం ద్వారా శ్రేష్ఠ పాత్రధారులుగా అయి శ్రేష్టమైన ఆట ఆడుతూ ఉండండి. బలహీనతల ఆటలన్నీ సమాప్తమైపోవాలి. ఎప్పుడైతే ఇటువంటి సంపూర్ణ ఆహుతి యొక్క సంకల్పం దృఢంగా ఉంటుందో అప్పుడు పరివర్తన సమారోహము జరుగుతుంది. ఈ సమారోహము యొక్క తేదీని ఇప్పుడు సంఘటిత రూపంలో నిశ్చయించండి. రియల్ డైమండ్గా తయారై మన వైబ్రేషన్ల మెరుపును విశ్వంలో వ్యాపింపజేయాలి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.